ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ. ఈరోజు నవంబర్ 29. ఈరోజు రాశి ఫలాలు ఒకసారి చూద్దాం. ఎవరికి ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నాయి, అనారోగ్య సమస్యలు ఏమైనా వచ్చే అవకాశం ఉందా, పరిహారాలు ఏంటి, ఒక్కొక్క రాశి గురించి క్లియర్గా తెలుసుకుందాం. అలాగే అదృష్ట సంఖ్య ఏంటి, వీళ్ళు చేయాల్సిన పరిహారం ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. ఇలా తెలుసుకోవడం వల్ల మీకు ఏదైనా అనర్థాలు జరిగే అవకాశం ఉంటే వాటి నుంచి తప్పించుకోవచ్చు అనేది జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎవరికైనా కూడా ఇలాంటి రాశి ఫలాలు అన్ని ఛానల్స్ కన్నా ముందే తెలియాలి అంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటగా మేష రాశి ఫలాలు ఒకసారి చూస్తే నవంబర్ 29, 2024 శుక్రవారం రోజు ఈ రోజు మీకు నిరంతరం సమయస్ఫూర్తి ఉండాలి, అర్థం చేసుకునేలాగా మీరు కొంచెం ఓర్పు సహనంతో ఉండాలి, అప్పుడే మీకు విజయం వస్తుంది అని పండితులు అంటున్నారు. అలాగే ఉద్యోగస్తులకి ఒక స్థిరమైన మొత్తాన్ని ఈరోజు పొందే అవకాశం ఉంది. కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వల్ల దానికి మీరు ఈ డబ్బు వచ్చే డబ్బుని వాడుకునే పరిస్థితి ఉంటుంది. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో అలాగే పెద్దవారు, కుటుంబ సభ్యులు ప్రేమను, శ్రద్ధను ఎక్కువగా మీకు చూపిస్తూ ఉంటారు. సో అది కపటి ప్రేమ లేకపోతే నిజమైన ప్రేమ అనేది కూడా తెలుసుకోవాలి అంటూ పండితులు అంటూ ఉన్నారు. అలాగే మీ రొమాంటిక్ మూడ్లో ఈరోజు ఆకస్మికంగా కొన్ని మార్పులు వచ్చి దానివల్ల మీరు అప్సెట్ అవుతారట. సో ఈ రాశికి చెందిన వాళ్ళు ఆఫీసుల్లో ఇతర విషయాల్లో కల్పించుకోకుండా ఉండటమే మంచిది. ఒకవేళ కల్పించుకుంటే మీ ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉంది అనేది పండితులు అంటున్నారు. మేషరాశికి సంబంధించి విద్యార్థులు ఎవరైనా ఉంటే చదువు పట్ల శ్రద్ధ చూపించాలి, అప్పుడే మీకు సక్సెస్ అనేది వస్తుంది. స్నేహితులతో కలిసి మీ విలువైన సమయాన్ని వృధా చేసుకోవద్దండి అని పండితులు అంటూ ఉన్నారు. సో ఈ రోజు ఒకవేళ మీకు మేషరాశి వాళ్ళకి పెళ్లి అయ్యి ఉండింటే మీ జీవిత భాగస్వామి వల్ల ఈ రోజు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు అదృష్ట సంఖ్య 2. మీరు వేసుకోవాల్సిన అదృష్ట రంగు వెండి కానీ తెలుపు కానీ వేసుకుంటే మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిన పరిహారం గణేశుడి ఆలయం దగ్గరకు వెళ్ళి అక్కడ ధృవ అందించడం వల్ల మీకు ఆర్థిక జీవితం బాగుంటుంది అని పండితులు అంటున్నారు. కాబట్టి తప్పకుండా పాటించండి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈ రోజు మీకు చెడు అలవాట్లు మీ పైన కొంచెం ప్రమాదం చూపించే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. మీరు ఈరోజు రాత్రిలోపు ఆర్థిక లాభాలను పొందుతారు, ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులు బాగా ఈరోజు డిమాండింగ్గా, కమాండింగ్గా మాట్లాడతారు. ఒకవేళ మీకు లవర్ ఉంటే ఆ లవర్ ఏదైనా తప్పు చేస్తే క్షమించండి, దాన్ని ఏదైనా మర్చిపోండి అని పండితులు అంటున్నారు. నిర్ణయం ఏదైనా తీసుకునేటప్పుడు మీరు గర్వం, అహంకారం చూపించకుండా మీ క్రింది ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళు చెప్పింది వింటే కొంచెం మీకు కూడా మంచిది. అంటే వాళ్ళు చెప్తే నేనేంది వినటం అనేలాగా కాకుండా మీ కింది ఉద్యోగులు ఎవరైనా చెప్తే కూడా వినాలి అని ఈరోజు మీకు పండితులు అంటూ ఉన్నారు. అలాగే మీ వ్యక్తిగత పరంగా ఎక్కువ మందిని మీరు ఈరోజు కలుసుకుంటారు. వాటి వల్ల మీ సమయం వాళ్ళకి ఇవ్వటం వల్ల మీరు కొంచెం నిరాశ, అంటే మీరు చేయాల్సిన పనులు అవ్వకుండా వాళ్ళతో టైం వేస్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో ఈ రోజు మీకు కావాల్సినంత సమయం దొరుకుతుంది, కానీ మీరు దాన్ని వృధా చేసుకుంటారు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఒకవేళ మీకు పెళ్లి అయి ఉంటే మీ జీవిత భాగస్వామి ఈరోజు చాలా నెగ్లెక్ట్గా, నిర్లక్ష్యంగా ఉంటుంది. దానివల్ల మీకు కొన్ని కావాల్సిన పనులు పూర్తి కావు, అది మీరు గ్రహించాలి.
ఎవరైనా భార్య కానీ భర్త కానీ కేవలం మీకు కావాల్సినవే చేసేందుకు ఈ రోజంతా తీరిక లేనంత బిజీగా గడుపుతారు. కొంచెం కుటుంబంతో కూడా గడపాలి అని పండితులు అంటున్నారు. అదృష్ట సంఖ్య వచ్చి 2, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు కానీ వేసుకుంటే మీకు మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిన చికిత్స మర్రి చెట్టు మీద పాలు పోయండి. సో అలా చేయడం వల్ల మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. అలాగే మీ నుదిటి మీద ఆ చెట్టు దగ్గర పోసిన పాలను తీసుకొని నుదిటి మీద తల మీద కొంచెం వేసుకొని అక్కడున్న మట్టి కూడా కొంచెం వేసుకుంటే మంచిది అని పండితులు అంటున్నారు. కాబట్టి ఈ పరిహారాన్ని చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక మిథున రాశి విషయానికి వస్తే ఈ రోజు నవంబర్ 29, 2024 రోజు మీ తిండిని కొంచెం నియంత్రించుకోండి, లేదంటే మీరు లావ్ అయ్యే అవకాశం ఉంటుంది. మీరు బలంగా ఉండాలంటే వ్యాయామం చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీరు అధిక మొత్తంలో స్నేహితులతో పార్టీలకు డబ్బులు అనేది ఖర్చు చేస్తారు. అయినప్పటికీ మీ దగ్గర ఆర్థికంగా డబ్బులు ఉంటుంది, ఎటువంటి డోకా ఉండదు. మితిమీరిన పరిస్థితులను మీ పిల్లలు ఇంటిలో మీకు కల్పిస్తారు. సో అయినా మీరు నిగ్రహంగా ఉండండి. ముందు వెనుకలు ఆలోచించే ముందు కొంచెం నిర్ణయం తీసుకోండి, ఆవేశంతో నిర్ణయం తీసుకోకండి. మీకు ఒకవేళ లవర్ ఉంటే ఈరోజు మీ ప్రేమ అనేది మంచిగా ఉంటుంది, అందమైన పని చేస్తారు చూపి అంటే మీకు ఈరోజు మంచిగా మీ లవర్తో ఒక మంచి సమయం అయితే గడుపుతారు. అలాగే మీ కింద పనిచేసేవారు లేదంటే మీ తోటి పనిచేసే కొలీగ్స్ ఎవరైనా కూడా ఉంటే వాళ్ళకు సహాయకరంగా ఉండండి. మీరు ఎల్లప్పుడూ వినాలి అనుకున్నట్లే చేయకండి అనేది పండితులు అంటున్నారు. సో అలాగే కాస్త ప్రయత్నిస్తే మీరు ఈరోజు మంచిగా వైవాహిక జీవితంలో అత్యున్నతమైన రోజుగా ఉంటుంది అని పండితులు అంటున్నారు. మీకు అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు కానీ పసను కానీ ఈ రంగులు వేసుకుంటే మీకు మంచిది. మీరు చేయాల్సిన చికిత్స పాలు, బియ్యం, చక్కెరతో తయారు చేసిన పాయసం సిద్ధం చేసుకొని చంద్రోదయం తర్వాత చంద్రునికి ఆ కాంతిలో తినిపించడానికి, చంద్రునికి సమర్పించడానికి ప్రయత్నించండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది, ఆర్థికంగా మీరు అభివృద్ధి చెందుతారు. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే సొంతంగా ఈరోజు మందులేవి మీరు వేసుకోకండి. అది మిమ్మల్ని మందుల మీద ఎక్కువగా ఆధారపడేలా, అది ఇంకా ఎక్కువగా పెరిగేలా చేస్తుంది. ఉద్యోగస్తులు ఒక స్థిరమైన మొత్తాన్ని పొందాలనుకుంటారు, కానీ ఇది వరకు పెట్టిన అనవసరపు ఖర్చుల వల్ల మీరు వాటిని పొందలేకపోతారు. మీకు ప్రయోజనకరమైన శక్తి, సానుకూలమైన ఆలోచనలతోనే, మాటలు, సలహాలు, సంప్రదింపులతోనే మీకు పని జరుగుతుంది. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు ఆలోచించి మాట్లాడండి. అలాగే మీ కుటుంబానికి ఏవైనా వాళ్ళు ఏదైనా చెప్తే అది నిజమా, పనికిరాదా, పనికొస్తుందా అనేది ఆలోచించుకొని చెప్పుకోండి. గతంలో మీకు ప్రియమైన వారితో ఏవైనా అభిప్రాయ భేదాలు ఉంటే వాటిని ఈరోజు మీరు మన్నిస్తే మీ జీవితం మొత్తం అర్థవంతంగా ఉంటుంది. సో ఎవరైతే విదేశీ ట్రేడ్ వర్గాల్లో ఉన్నారో వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. సో ఈ రాశిలో ఉన్న వాళ్ళకి ఉద్యోగస్తులు కూడా ఈరోజు మంచిగా పనితనం చూపిస్తారు. ముఖ్యమైన వ్యక్తులతో ఉన్నప్పుడు ఆచి తూచి జాగ్రత్తగా మాట్లాడండి. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీకు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ అయితే పొందబోతున్నారని పండితులు అంటున్నారు. మీకు అదృష్ట సంఖ్య 3, అదృష్ట రంగు కాషాయం కానీ పసుపు కానీ వేసుకుంటే మంచి జరుగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం, ఆర్థికం కోసం 9 సంవత్సరాల కంటే తక్కువ వయసున్న యువకులకు ఆహారం ఇవ్వండి. అది బెగ్గర్స్ కానీ పేదవాళ్ళు కానీ ఎవరికైనా ఇవ్వండి, మీకు మంచి జరుగుతుంది. ఇక సింహరాశి విషయానికి వస్తే మీ ఖర్చు దారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి. అలాగే ఈరోజు అనవసరమైన వాటిని కొనకండి. ఆర్థిక పరమైన కోర్టు సంబంధిత వ్యవహారాలు ఒకవేళ మీకుంటే ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీకు ఆర్థిక లాభాన్ని చేకూర్చుకునే విధంగా ఈరోజు ఉంటుంది. అలాగే ఈరోజు మీ భార్యకి ఇంటి పనులలో పని ఒత్తిడి తగ్గించడానికి సహాయపడండి. అది మీకు పని పంపకం దానిలో ఆనందాన్ని మరింత పెంచే అవకాశం ఉంటుంది. ఈ రోజు మీరు ఏదైతే నిజం అనుకుని మీరు నమ్ముతూ ఉంటారో ఇన్ని రోజులు, అది భ్రమలు, ఫ్యాంటసీ అనేది గుర్తించాల్సిన రోజు ఇది. అలాగే ఈ రోజు మీకు ఒకవేళ లవర్ ఉంటే ప్రేమతో మీ వైపుకి ఆమె దూసుకొస్తుంది. మీరు చేయాల్సిందల్లా మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో వాటిని గురించి ఎరుకతో అంటే దాని గురించి గ్రహించాలి. అప్పుడే మీకు మంచి జరుగుతుంది. సో ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వాళ్ళు స్నేహితులతో కలిసి ఉండటానికి ఇష్టపడతారు, కానీ వారు ఒంటరిగానే ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించుకోండి. ఈరోజు ప్రేమ, లైంగిక అనుభూతుల విషయంలో మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని ఒక కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడం ఖాయం. మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి కానీ తెలుపు కానీ వేసుకోండి. ఈరోజు మంచి జరుగుతుంది. సో మీరు చేయాల్సిన పరిహారం ఆరోగ్యంగా మంచిగా ఉండాలి అనుకుంటే ఈరోజు మీరు మొక్కల కుండల్లో నలుపు లేదా తెలుపు చలువరాళ్ళు, గులకరాళ్ళు ఉంచడానికి ప్రయత్నించండి. మీకంతా మంచి జరుగుతుంది. ఇక కన్యా రాశి విషయానికి వస్తే జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించడానికి బయటకు వచ్చిన మీకోసం సంతోషం, ఆనందం అన్ని ఈరోజు పొందుతారు. మీరు ఏదో ఒక పెద్ద సామూహిక కార్యక్రమాల్లో లీనమైపోతారు. అది చాలా ఎక్కువ వినోదాన్ని ఇస్తుంది. కానీ మీ ఖర్చులు పెరగడం గమనించండి. మీరంటే ఇష్టం, శ్రద్ధ ఉన్నవారి పట్ల కొంచెం ప్రేమ చూపించడానికి ప్రయత్నించండి. మీ లవర్తో పగలు ప్రతీకారాలు ఉండటం వల్ల ఒరిగేది ఏమీ లేదు. దానికి బదులు మీరు ప్రశాంతమైన మనసుతో ఆమెకు మీ ఆలోచనలను చక్కగా వివరించండి. అప్పుడు మంచి జరుగుతుంది. మీరు ఎదురు చూస్తున్న ప్రశంసలు, రివార్డులు వాయిదా పడతాయి కనుక మీరు నిరాశతో బాధపడే అవకాశం ఉంటుంది. ఎవరైతే చాలా రోజుల నుండి తీరిక లేకుండా గడుపుతున్నారో మొత్తానికి వారికి ఈ రోజు ఒక సమయం అయితే దొరుకుతుంది. ఆ సమయాన్ని ఆనందంగా గడుపుతారు. ఒకవేళ మీకు పెళ్లి అయ్యి ఉంటే మీ జీవిత భాగస్వామి మీకు తనలోని చెడ్డ కోణాన్ని చవి చూపించి నరకం చూపించే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య 9, అదృష్ట రంగు ఎరుపు, పసనుగాని వేసుకోండి, మీకు మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిన చికిత్స బలమైన ఆర్థిక పరిస్థితి కావాలి అంటే తెల్ల జాతి పెంపుడు కుక్కను పెంచుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఇక తులారాశి విషయానికి వస్తే ఆరోగ్యరీత్యా కొంచెం ఈరోజు డల్గా ఉంటారు. కనుక మీరు తింటున్న ఆహారం పట్ల శ్రద్ధ వహించండి. ఈరోజు అలాగే ఖాళీగా కూర్చునే బదులు ఏదైనా పని చేసుకోవచ్చు అనే ఆలోచన మీకు వస్తుంది. దానివల్ల మీకు సంపాదన శక్తి అనేది మెరుగుపడుతుంది. ఇతరులను మురిపించే గుణం మీకు ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీకు మంచిగా ప్రశంసలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మంచివాడు అనేలాగా. మీ అభిరుచులను అదుపులో ఉంచుకోండి, లేదంటే అది మీ ప్రేమ వ్యవహారాన్ని సందిగ్ధంలో అంటే అనుమానాలకి వేసే అవకాశం ఉంటుంది. మీ టాలెంట్ని, నైపుణ్యాన్ని ప్రదర్శించే అవకాశం ఈ రోజనే చెప్పాలి. సో మీకు ఖాళీ సమయంలో పుస్తక పఠనం చేస్తారు. అయినప్పటికీ మీరు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని తరచూ ఏదో ఒక భంగం కలిగిస్తూ ఉంటారు. అయినా కూడా మీరు పుస్తక పఠనం చేయడానికి ప్రయత్నించండి. ఈ రోజు మీకు పడక గదిలో మీరు మీ జీవిత భాగస్వామితో గాయపడవచ్చు, ఏమైనా గొడవలు అవ్వచ్చు, జాగ్రత్తగా ఉండండి. కాబట్టి కొంచెం ఏదైనా మృదువుగా ప్రవర్తించడానికి ప్రయత్నించండి. మీకు అదృష్ట సంఖ్య 2, అదృష్ట రంగు వెండి, తెలుపు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం, అద్భుతమైన అనారోగ్యాలు ఏవైనా ఉంటే వాటన్నింటిని పోగొట్టుకోవాలి అంటే ప్రజలకు నేల పసుపు రంగుతో తయారు చేసిన మిఠాయిలు, రుచిగల పదార్థాలను పంపిణీ చేయండి పేదలకి, మీకు అంత మంచి జరుగుతుంది. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే అనవసరమైన విషయాలను వాయిదా వేస్తే మీ శక్తి వృధా చేసుకోకుండా ఉంటారు. వాదన వల్ల ఎప్పుడైనా ఒరిగేదేమీ లేదనేది గుర్తుపెట్టుకోండి. పైగా నష్టపోయేది మీరే అనేది కూడా గుర్తుంచుకోండి. ఈ రోజు మీకు అనారోగ్యం బారిన పడి కొంచెం అవకాశం ఉంటుంది. దీనివల్ల మీరు కొంచెం డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సి ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ ఇంట్లో సామరస్యత కోసం పనిని పూర్తిగా సహకారంతో చేసుకోవాలి. అకస్మాత్తుగా అందే ఒక మెసేజ్ వల్ల మీకు అందమైన కళ అనేది నిజమయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో ఈ రోజు మంచిగా ఉండదు. మీ సహోద్యోగుల్లో ఒకరు మిమ్మల్ని ఈరోజు ద్రోహం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. రోజు మొత్తం మీరు దీనివల్ల విచారానికి గురవుతారు. చంద్రుడి యొక్క స్థితిగతులను బట్టి మీకు ఈరోజు మీ చేతుల్లో చాలా ఖాళీ సమయం ఉంటుంది. కానీ మీరు దానిని సక్రమంగా సద్వినియోగం చేసుకోలేకుండా ఉంటారు. ఒకవేళ మీకు పెళ్ళి అయ్యిందంటే మీకు ఈరోజు జీవిత భాగస్వామితో మూడు పెన్నడూ లేనంత విధంగా అద్భుతంగా ఈరోజు మీకు ఉంటుంది. ఇక్కడ నుంచి ఈరోజు మీరు ఒక చక్కని సర్ప్రైజ్ అందుకునే విధంగానే మంచిగా ఉంటుంది. అదృష్ట సంఖ్య 4, అదృష్ట రంగు గోధుమ రంగు కానీ బూడిద రంగు కానీ వేసుకోండి, మంచి జరుగుతుంది. మీరు చేయాల్సిన చికిత్స ఆకుపచ్చ రంగు దుస్తులు ధరిస్తే సరిపోతుంది. కాబట్టి ఇది గమనించండి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే నిరాశ, నిస్పృహ మిమ్మల్ని లోబర్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. సో దాన్ని మీరు కొంచెం అధిగమించుకోండి. అలంకారాలు, నగలపైన ఎక్కువగా మదపు చేయడం అనేది మంచిది కాదు. దీనివల్ల మీ అభివృద్ధి, లాభాలు అనేది కొంచెం నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒక ఉల్లాసాన్ని ఇచ్చే సాయంత్రం గడపడానికి మీ స్నేహితులు వారి నుండి వచ్చే విధంగా కొన్ని ఇన్విటేషన్స్ వస్తాయి, అవి మీకు మంచి జరుగుతుంది. ఒకవేళ మీరు ప్రేమలో ఉంటే, మీకు లవర్ ఉంటే ఈ రోజు మీకు ఒక మంచి మధురానుభూతి కలిగించే విధంగా ఉంటుంది. అలాగే విలాసమైన దృక్పథం చూపితే కూడా కొన్ని అవకాశాలు మీకు వచ్చే అవకాశం ఈ రోజు ఉంటుంది. అంటే మీరు కొంచెం సానుకూలంగా ఉండాలి. కుటుంబ అవసరాలు తీర్చే క్రమంలో మీరు విశ్రాంతి తీసుకోవటం మర్చిపోతున్నారు, అది గమనించుకోండి. కానీ ఈరోజు మీరు మీ కొరకు కొంత సమయాన్ని కేటాయిస్తారు. మీరు కొత్త అలవాట్లను అలవాటు చేసుకుంటారు. ఈ రోజు ఈ ప్రపంచం మొత్తంలో మీరొక్కరే ఉన్నారనిపించేలా ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీతో ప్రవర్తిస్తారు. మీకు అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్, బంగారం రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం జీవితం కోసం, ఆనందమైన జీవితం కోసం గోధుమ, మొక్కజొన్న, బెల్లంతో కలిపిన గోధుమ రవ్వను ఆవులకు తినిపించండి, అంతా మంచి జరుగుతుంది. ఇక మకర రాశి విషయానికి వస్తే శారీరక ఆరోగ్యం కోసం ప్రత్యేకించి మానసిక దృఢత్వం కోసం ధ్యానం, యోగా చేయండి ఈరోజు మీరు. సో ఈ రోజు మీకు ఆర్థిక స్థితి అనుకూలంగా ఉండదు. దీనివల్ల మీరు ధనాన్ని పొందలేకపోతూ ఉంటారు. ఈ రోజు మీకు ఒకవేళ పెళ్లి అయ్యింది ఉంటే శ్రీమతితో వ్యక్తిగత రహస్యం ఒకటి పంచుకునే అవకాశం ఉంటుంది. పంచుకునే ముందు ఆలోచించుకోండి, లేదంటే మీకు గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. ఇంకొకరు చేసే పని వల్ల మీరిద్దరు గొడవ పడే అవకాశం ఉంటుంది. ప్రేమలో మునిగిన వారు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈరోజు సంగీతం లాగా రోజంతా నిరంతరంగా వినిపిస్తూనే ఉంటుంది. ఈ ప్రపంచపు మిగతా అన్ని పాటలను మీరు మర్చిపోయేలా ప్రేమ సంగీతంలో ఈ రోజు మీరు మునిగిపోతారు. ఈ రాశికి చెందిన వాళ్ళు ట్రేడ్ రంగాల్లో కూడా ఉంటే మీ స్నేహితుడు తప్పుడు సలహాల వల్ల కొన్ని సమస్యలు ఎదురై మీకు డబ్బులు పోయే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులు ఆఫీసుల్లో ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజు మీరు రాత్రి జీవిత భాగస్వామితో సమయం గడపటం వల్ల మీకు వారితో సమయం గడపడం ఎంత ముఖ్యమో తెలుస్తుంది. పెళ్లిళ్ళు చేసుకోవడం ఎంత స్వర్గంలో ఉందో అనిపించేలాగా ఈరోజు మీకు ఉంటుంది. అదృష్ట సంఖ్య 1, అదృష్ట రంగు ఆరెంజ్ కలర్, బంగారం రంగు వేసుకుంటే మంచిది. మీరు చేయాల్సిన పరిహారం క్రమం తప్పకుండా ఇంటి వద్ద ప్రధాన దేవత, మీ ఇంటి దేవత ఏది ఉంటుందో ఆ దేవతకు సంబంధించిన వెండి విగ్రహం కానీ ఏదో ఒక విగ్రహాన్ని మీరు రోజు పూజించండి. దీనివల్ల మీకు ఆర్థిక స్థితి అనేది పెరుగుతుంది. ఇక కుంభరాశి విషయానికి వస్తే జీవితం ఎంత సీరియస్ అనేది కొంచెం ఈరోజు మానండి. ఆర్థికపరమైన విషయాల్లో గ్రహాల స్థితిగతులు మీకు అనుకూలంగా లేవు కాబట్టి మీ యొక్క ధనం జాగ్రత్తగా ఉపయోగించుకోండి. వివాహ బంధంలోకి అడుగు పెట్టడానికి ఇదొక మంచి సమయం. ఈ రోజు మీరు మీ ప్రేమకై జీవితం కొంతవరకు వివాదాలకు గురవుతుంది. ఈ రోజు ఎక్కువ పని చేయడానికి, ఉన్నతంగా ఉండటానికి, హై ప్రొఫైల్కి తగిన రోజు అని చెప్పుకోవాలి. ఈ రోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులు తెలపడానికి ఆత్రపడకండి. అంటే మీకు కాంప్లిమెంట్స్ కావాలి అనే విధంగా మీరు ఆలోచించకండి. మీ పని మీరు చేసుకుంటూ పోండి. ఖర్చులు ఈరోజు మీ జీవిత భాగస్వామితో మీ బంధాన్ని పాడు చేయవచ్చు కాబట్టి ఖర్చులు చేసే ముందు ఒక్కసారి ఆలోచించుకోండి. మీకు అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు నలుపు కానీ నీలం కానీ వేసుకోండి. మీరు చేయాల్సిన పరిహారం మంచి ఆరోగ్యం కోసం శ్వేత జాతీయులకు నలుపు తెలుపు దుస్తులు ఇవ్వండి, అంతా మంచి జరుగుతుంది. ఇక మీనరాశి విషయానికి వస్తే ఒక పరిమితిని మించి అలసిపోకండి. ఎంత పని చేయాలో అంత పనే చేయండి. సరైన తగిన విశ్రాంతి అనేది మీకు కావాలి, అది మర్చిపోకండి. పెట్టుబడి పథకాల విషయంలో ఆకర్షణీయంగా కనిపించినా లోతుగా ఆలోచించి మూలాలు పూర్వోపపారాలు అన్నీ కూడా ఆలోచించుకొని చేయండి. ఈ విషయంలో ఏదైనా కమిట్ అయ్యే ముందు నిపుణులు, అనుభవజ్ఞులు సలహా పొందండి. అర్హులైన వారికి వివాహ ప్రస్తావనలు ఈరోజు కలుగుతాయి. గ్రహణ నక్షత్ర రీత్యా మీకు ప్రియమైన వారితో ఈరోజు క్యాండిల్ లైట్ కానీ లేదంటే ఐస్ క్రీమ్లు, చాక్లెట్లు తినే అవకాశం ఉంటుంది. ప్రయాణం మీకు కొత్త వ్యాపార అవకాశాలను తెచ్చిపెడుతుంది. ఈ రోజు మీకు సామాజిక మతపరమైన వేడుకలు చోటు చేసుకుంటాయి. అలాగే మీకు అదృష్ట సంఖ్య 6, అదృష్ట రంగు పారదర్శక చంద్రిక. ఈ రెండు రంగుల్లో ఏది తీసుకున్నా మీకు మంచిదే. మీకు చేయాల్సిన పరిహారం ఈరోజు మంచి ఆరోగ్యం కోసం మీ జేబులో ఎరుపు రూమాలను తీసుకోండి. అంటే ఎరుపుకి సంబంధించిన వస్త్రం ఏదైనా చిన్న ముక్క జేబులో పెట్టుకోండి, మంచి జరుగుతుంది.
జరుగుతుంది. సో ఇది ఈరోజు నవంబర్ 29, 2024 శుక్రవారం రాశి ఫలాలు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో కింద కామెంట్ చేయండి. సో మళ్ళీ రేపు రాశి ఫలాల కోసం ఎదురు చూస్తూనే ఉండండి. సో ఎప్పటికెప్పుడు మన ఛానల్లో పెడుతున్నాను కాబట్టి లైక్ చేయండి.